హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను చాలా క్విక్గా అండ్ టేస్టీగా ఉండే రెసిపీ చూపిస్తున్నానండి. మనకి ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు, వంట చేసే ఓపిక లేనప్పుడు, వంట ఏం చేయాలా అని అర్థం కానప్పుడు ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. meal maker pulao రెసిపీని చూపిస్తున్నాను. చాలా క్విక్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా దీనికోసం ఇలా ఒక కప్పు నిండా మీల్ మేకర్ని అయితే తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని వేడి వాటర్ని వేసుకోండి. ఇక్కడ నేను చిన్న సైజులో ఉన్నవి తీసుకుంటున్నాను, మీరు పెద్ద సైజులో అయినా తీసుకోవచ్చు. ఇలా వేడి వాటర్లో వేసాక కొంచెం ఇలా స్పూన్తో ప్రెస్ చేసినట్టుగా చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే ఇవన్నీ ఇలా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని మొత్తం ఇలా పిండేసేయండి. ఇలా వాటర్ మొత్తం పిండేసి ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ మళ్ళీ ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. వీటన్నింటిని ఇప్పుడు మీల్ మేకర్కి పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పులావ్ చేసుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకోండి. ఒక స్పూన్ వరకు నెయ్యిని, త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఇది వేడెక్కిన తర్వాత కొంచెం మసాలాలు వేసుకోవాలి. నేను ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు, నాలుగు మిరియాలు, ఒక ఇలాచి వేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇందులో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు కొత్తిమీర, పుదీనాలు వేసుకోండి. అవి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర లేవు, నేను వేసుకోవట్లేదండి. ఈ స్టేజ్లో మీరు తప్పకుండా ఉంటే వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు బిర్యానీ మసాలాని వేసుకుంటే మనకు బిర్యానీ ఫ్లేవర్తో బాగుంటుంది పులావ్. బిర్యానీ మసాలా లేకపోతే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు మీరు నానబెట్టి ఉంచుకున్న రైస్ని ఇక్కడ వేసుకోవాలి. రైస్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా ఇలా బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. మీరు తీసుకునే రైస్ని బట్టి వాటర్ని వేసుకోండి. అంటే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు చొప్పున వాటర్ని కొలుచుకొని వేసుకోండి. వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మళ్ళీ కలుపుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం మీల్ మేకర్కి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు రైస్కి సరిపడినంత సాల్ట్ని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని ఈ వాటర్ టేస్ట్ చూస్తే మీకు తెలిసిపోతుంది సాల్ట్ సరిపోయిందా లేదా. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి స్లోగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించండి. ఈ ప్రాసెస్ని మొత్తం మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో చేస్తే ఒక రెండు విజిల్స్ పెడితే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా మళ్ళీ ఒకసారి ఇలా స్లోగా కలిపి మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత చూపిస్తున్నాను మీకు, రైస్ మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చింది. చాలా బాగుంటుందండి. చూసారు కదా meal maker pulao ఎంత క్విక్గా రెడీ అయిపోయిందో. ఇది మీరు పిల్లల లంచ్ బాక్స్లోకైనా, లంచ్ టైంకైనా, డిన్నర్కైనా ఇది మీరైతే చేసి పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కూడా ఎక్కువగా టైం పట్టదు ఇది చేయడానికి, చాలా క్విక్గా చేసేయచ్చు. ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. కాబట్టి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.